కేజెస్మణ్య గారు అదేవిధంగా మొత్తం స్టాఫ్ అందరూ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి గ్యాస్ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి పిల్లలకు ఎప్పటికప్పుడు బ్లడ్ టెస్ట్లు కూడా చేస్తే ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకున్నారు ఈ రోజు ప్రత్యేకంగా నేను కూడా ఒక ఈ పిల్లలు వచ్చి ఒకసారి పరామర్శించి పిల్లలు పొజిషన్ ఎలా ఉందో చూడడానికి ఈరోజు నేను కూడా ఇక్కడ రావడం జరిగింది బై గాడ్స్ గ్రేస్ పిల్లలందరూ కూడా కోలుకుంటున్నారు అందరూ కూడా యాక్టివ్ గా ఉన్నారు ఈ రోజు ప్రతి ఒక్క పిల్లల్ని కూడా నేను పలకరించడం జరిగింది ఈ రోజు పర్టికులర్ గా ఒక ఎక్స్పర్ట్ కంపెనీ కూడా కంపెనీ కూడా వైద్యులు ఏదైతే రూట్ కాజ్ ఏదైతే ఉందో దీన్ని అతనికి జరగడానికి గల కారణాలు ఏదైతే ఉన్నాయో దాన్ని పరిశోధించి దాని మీద సమగ్రంగా విచారణ జరిపి గా దానికి వే ఫార్వర్డ్ కూడా తీసుకోవడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది ఈ విషయం తెలిసిన వెంటనే ఎవరైతే దీనికి ముందు బాధ్యత వహించాల్సిన వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయడం జరిగింది అట్ ద సేమ్ టైం ఈ రోజు మంత్రి గారు కూడా హాస్టల్ కి కూడా వెళ్తున్నారు అక్కడ కూడా ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసుకుని బరదర్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం ముఖ్యంగా చిన్నపిల్లలు అదేవిధంగా ముఖ్యంగా గిరిజనులు అందరికీ పక్షాన ఈ రోజు ఆరోగ్య పరిస్థితులు ఎక్కడ కూడా ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంటుంది మీ అందరికీ తెలుసు ఈ రోజు బిలో వాళ్ళకి కూడా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా ఈ రోజు ఆరోగ్యం ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు కూడా మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం వైద్యం పరంగా కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటున్నాం ప్రత్యేకంగా స్కూల్స్ లో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఎస్పెషల్లీ వర్షాకాల సమయంలో ఫుడ్ కానీ వాటర్ కానీ ఇచ్చేటప్పుడు ఎటువంటి ప్రాక్టీస్ చేయాలన్న దాని మీద కూడా ఒక ఎస్ఓపి ఇచ్చి దాని ప్రకారంగా అన్ని హాస్టల్స్ లో కూడా జరిపించే బాధ్యత కూడా తీసుకుంటారు భవిష్యత్ సదుపాయం లేదు సాగడానికి మంచి కుటుంబ ప్రభుత్వం తప్ప ఏమీ లేదని వైసీపీ అంటారు బసిపి అంటూనే ఉంటుందండి విషయం ఏంటంటే ఎవరైనా ఎప్పుడైనా లాస్ట్ నేనేమంటానంటే ఇప్పుడు ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు నాకు తెలిసి గిరిజనులు ఇద్దరు కనుకుండా డిప్యూటీ సీఎంలు ఇచ్చారు ఆ టైంలో కనీసం ఏ రోజైనా ఒక ఆశ్రమ పాఠశాలకు వెళ్ళి వాళ్ళు ఏం తింటున్నారు ఏం తాగుతున్నారు వాళ్ళ వసతులు ఎలా ఉన్నాయి చూసి పాపాన్ని పోయారు వాళ్ళు కానీ ఈరోజు ఎన్డీఏ కుటుంబం వచ్చిన తర్వాత అలా కాదు బాధ్యత తీసుకుంటున్నాం ఎక్కడైనా ఏమైనా లోటుకోట్లుంటే ఇమీడియట్గా చేసే కార్యక్రమాలు శ్రీకారం చూడుతున్నాం ఈరోజు మంత్రులు సందర్శిస్తున్నారు సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ ఒకవైపు సందర్శిస్తున్నారు హాస్టల్స్ ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్స్ సందర్శిస్తున్నారు మా ఇన్ఛార్జ్ మినిస్టర్లు మేము వెళ్తున్నాం మా ఒరిజినల్ జిల్లాలో మేము కూడా వెళ్తున్నాం హాస్టల్స్ ఎలా ఉన్నాయి పర్యవేక్షించుకుంటున్నాం ఆఫీసర్లు వెళ్తున్నారు ఆఫీసర్ రెగ్యులర్ చెకింగ్స్ చేస్తున్నారు ఎక్కడ కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నాం ఇది కూడా అన్ఫార్చునేట్ థింగ్ ఇది కూడా ఎందుకు జరిగిందన్న దాని మీద సమగ్రంగా విచారాల్లో ఏ పార్టీ వాళ్ళు చర్యలు తీసుకుంటామని చెప్పడానికి చాలా నిదర్శన అనిపిస్తుంది ఒక వాటర్ ఆరోపణ చేస్తారు ఈ విషయం బయటకు వచ్చింది కాబట్టి పిల్లలు ఇబ్బంది పడ్డారు కాబట్టి సన్నగ్రంగా విచారణ చూపిస్తాం అటువంటి పరిస్థితి ఉంటాయి కనుక అటువంటి పరిస్థితి రాకుండా భాగం కూడా మేము తీసుకుంటాం మా వరకు ఎందు వచ్చిన మొన్న రీసెంట్ గా నేనే నాకు లో ఒక హాస్టల్కి వెళ్ళాను హాస్టల్లో ఇబ్బంది ఉంది ఇమీడియట్ ఏం చేశాను పైన సీసీ కెమెరా పెట్టించాను లోపల ఐజింగ్ గా ఉండాలని చెప్పి అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఆ హాస్టల్ వాటిని కూడా సస్పెండ్ చేసాం

అమ్మ బాధ్యత ఎవరికైనా ఆడపిల్లలు ఉన్నారు ఎవరికైనా పిల్లలు ఉన్నారు ఏ పిల్ల చనిపోయినా వస్తున్నా ఆ తల్లికి పనుకుంటుంటే ఏ తల్లి పిల్లలు వచ్చినా ఏ పిల్లలు చనిపోవాలని ఏ గవర్నమెంట్ కూడా ఇన్సిడెంట్ సార్ అమ్మ ఇంటి దగ్గర చనిపోయింది నుంచి ఇంటికి వెళ్ళి ఇంటి దగ్గర వేరే బిషన్స్ లో చనిపోయిందని గవర్నమెంట్ చెప్తున్నారు నీకు దాని గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంది ఇన్ఫర్మేషన్ ఉందంటే ఆ రోజు మాట్లాడాలి ఈరోజు సంధ్యరాణి గారు వచ్చారు కాబట్టి ఇంత పిల్లలు ఇంత మంది పిల్లలు హాస్పిటల్కి వచ్చారు కాబట్టి మీరు మాట్లాడటం స్పందించిన మాట్లాడడం వచ్చిన తర్వాత స్పందించిన వాళ్ళు అలా మాట్లాడుకుంటే గనుక మనం ఏం చేయలేము చెప్పాను కదా ఇందాక బెస్ట్ ఎగ్జాంపుల్ కరోనా లాంటి విపత్కరణ పరిస్థితుల్లో వాళ్ళు ఎలా హ్యాండిల్ చేశారో తెలుసు ఇలాంటి ఇలాంటి విషయాల్లో వాళ్ళు మనకి కురుపాంలోని ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్ కి సంబంధించిన ఒక ఇన్సిడెంట్ మనందరికీ కూడా తెలిసిందే యాక్చువల్ గా అక్కడ కొంతమంది అమ్మాయిలు పచ్చకామర్ల వ్యాధితో బాధపడుతూ ఈ రోజు కేజీహెచ్కి రావడం జరిగింది మాక్సిమం ఇక్కడ నుంచి మంచిగా నలభై ఐదు మంది దగ్గర దగ్గర పదిహేడు సంవత్సరాల లోపు ఆడపిల్లందరూ కూడా ఇక్కడ మాక్సిమం ఉన్నారు వీళ్ళందరికీ కూడా కంటిన్యూ గా బ్లడ్ టెస్టులు చేయడమే కాదు కంటిన్యూ హాస్పిటల్లోని డాక్టర్స్ అదేవిధంగా సూపరింటెండెంట్ గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మన కలెక్టర్ గారు జేసీ గారు వీళ్ళందరి పర్యవేక్షణలో కంటిన్యూగా వాళ్ళందరికీ కూడా వైద్య సహాయం అందుతుంది నిన్ననే ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు కూడా గుమ్మడి సంధ్యారాణి గారు కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళందరినీ కూడా పరామర్శించి వైద్య సదుపాయాలు మెరుగుపరచాలని చెప్పి కూడా ఆదేశించడం జరిగింది ఈరోజు దాని కంటిన్యూషన్ ఈ పిల్లలందరూ ఎలా ఉన్నారు వాళ్ళ ప్రోగ్రెస్ ఎలా ఉందని చూడడానికి ఈరోజు నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది ఓవరాల్గా నేను చేస్తే ఈరోజు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్తున్నారు అందరూ కూడా ఒక ఎక్స్పర్ట్ కమిటీని ఏర్పాటు చేశాను డాక్టర్స్తో ఒక ఎక్స్పర్ట్ కమిటీని ఏర్పాటు చేశాం మా ఎక్స్పర్ట్ కమిటీ ఇచ్చిన నివేదిక అదేవిధంగా కమింగ్ జూన్ వీళ్ళు డిసార్జ్ అయిన తర్వాత ఎలా ఫాలో అప్ చేయాలి దాని తర్వాత ఒక ఎస్ఓపి ఇది కంటిన్యూగా క్రియేట్ చేసి ఇప్పుడు ఇక్కడ నుంచి డిచార్జ్ చేసిన తర్వాత కూడా వాళ్ళు ఎలాగా ట్రీట్మెంట్ తీసుకోవాలన్న దాన్ని కూడా వీళ్ళే గైడ్ చేస్తారు అట్ ద సేమ్ టైం ఈరోజు ఆ డిపార్ట్మెంట్ సంబంధించి ఎక్కడ రూట్ కాజ్ ఎందుకు ఇది జరిగిందనే దానికి కూడా ఒక రూట్ కాజ్ తీసుకోవడానికి కూడా ఈరోజు కూడా ఒక ఎక్స్పర్ట్ కమిటీ ఈరోజు విజయనగరం నుంచి కురుపా కూడా వెళ్తున్నారు సో ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది పడకుండా ఎస్పెషల్లీ స్టూడెంట్స్ ఇబ్బంది పడకుండా ఆడపిల్లలు కూడా ఇబ్బంది పడకుండా చూసుకునే బాధ్యత ఈరోజు గవర్నమెంట్ తీసుకుంటుంది దీనికి అందరూ కూడా సహకరించాలని యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్